స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ కన్ను తేటగా నుంటే. స్నేహితులారా, లేఖనముల యందు నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండాలి అనే ఆలోచనను తెలియజేసినారు. ఈ కన్ను తేటగా ఉండడం అంటే ఏమిటి? ఇది మన జీవితాలలో ఏ రీతిగా అన్వయించుకోవాలి అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఏమైనాను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త పదకొండవ అధ్యాయము ముప్పది నాలుగవ వచనము. నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక నీ కన్ను తేటగా నుంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. స్నేహితులారా, మన పెద్దలు మనకు తెలియజేసినటువంటి మాట, పచ్చకామర్లు ఉన్నటువంటి వారికి లోకమంతా పచ్చగా కనబడుతుందని. అంటే లోకము పసుపు రంగులోనికి మారిందని కాదు, కానీ వారి కన్ను పసుపు రంగులోకి మారడం వలన వారికి లోకమంతా పసుపుగా కనబడుతూ ఉంది అనే విషయాన్ని పెద్దలు తెలియజేసినారు. వాస్తవానికి మన కళ్ళు తేటగా కనబడితే లోకమంతా మనకు తేటగా కనబడతా ఉంది. ఒకవేళ మన కనులు మసక మసకగా కనబడినట్లయితే లోకమంతా మనకు మసక మసకగా కనబడడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అంటే లోపం అనేది మనం చూస్తున్నటువంటి వస్తువులోనో, లోపం అనేది మనం చూస్తున్నటువంటి విషయంలోనో లేదు. మొట్టమొదట అది మన కన్నులోనే ఉంది. ఆ కన్నులోనే చీకటి ఉంది కనుక లోకమంతా చీకటిగా కనబడుతుందని దీని యొక్క భావము.
మనం కూడా కొన్నిసార్లు కోపంగా ఉన్నామనుకోండి, అందరూ కోపంగానే కనబడతారు. మనము కొన్నిసార్లు పగతో ప్రతీకారాలతో రగిలిపోతున్నాం అనుకోండి, అందరూ మనకు పగవారిగానే కనబడతారు. యేసు ప్రభువును ఆయన ఒకే రీతిగా జీవించినాడండి. కానీ ఆయా వ్యక్తులు ఆయనను అర్థం చేసుకున్నారు. కొంతమంది ఆయనను దేవుడిగా, మెస్సియాగా, రక్షకుడిగా అర్థము చేసుకున్నటువంటి వారు ఉన్నారు. అదే రీతిగా మరికొంతమంది ఆయనను మరి దేవా దూషకుడిగా, మంత్రగాడిగా, ఆయనను అర్థ అబద్ధికుడిగా, మోసగాడిగా, ఆయనను దైవికమైన విషయములను వ్యతిరేకించేటటువంటి వాడిగా ఆయనను అర్థము చేసుకోవడం జరిగింది. అంటే ప్రభుల వారు వాళ్లకు ఒకే ప్రభుల వారు కొంతమందికి మంచిగా అర్థం కావడానికి, మరికొంతమందికి చెడుగా అర్థం కావడానికి కారణం ఏంటనంటే, వారు కొంతమంది ఏమో ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి వారు, మరికొంతమంది ఏమో ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి వారు. ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి వారు ఆయనను రక్షకుడిగా అర్థం చేసుకుంటే, ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి వారు ఆయనను దైవ దూషకుడిగా, అబద్ధికుడిగా అర్థం చేసుకున్నాడు. ఇక్కడ కన్ను అని ఆ కన్ను యొక్క భావము, కన్ను అనే మాటకి అర్థాన్ని మనం గమనించినట్లయితే మనము ఎటువంటి దృష్టిని కలిగి జీవిస్తూ ఉన్నాం అంటే, ఒక విషయాన్ని, వ్యక్తులను మనం చూస్తూ ఉన్నప్పుడు మంచి దృష్టితో వారిని చూస్తూ ఉన్నామా, చెడు దృష్టితో వారిని చూస్తూ ఉన్నామా, ఎలాంటి మనస్సాక్షి కలిగినటువంటి వారంగా మనం చూస్తున్నాం. చాలాసార్లు మన మనస్సాక్షి ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది మాట్లాడచ్చు, ఇది మాట్లాడకూడదు, ఈ మార్గంలో నడవచ్చు, ఈ మార్గంలో నడవకూడదు అని మన మనస్సాక్షి మనల్ని గద్దిస్తూ ఉన్నా దానికి వ్యతిరేకంగా దాని మాట వినకుండా మనము జీవించేటటువంటి వారంగా ఉంటాం. ఎలాంటి గుణాన్ని కలిగి మనము జీవించేటటువంటి వారం. మన స్వభావము శ్రేష్టమైనదేనా, మన స్వభావము ప్రయోజనకరమైనదేనా? అన్నిటికీ మించి స్నేహితులారా, మన ఆధ్యాత్మిక జీవితము ఏ రీతిగా ఉంది?
మనము దేవుని పేరున జీవిస్తూ ఉన్నా కూడా పగలు, ఈర్షలు, ఓర్వలేనితనాలు, అసూయ, ద్వేషములు, ప్రతీకార స్వభావముతో జీవించేటటువంటి వారంగా ఉన్నామా? ప్రేమ, శాంతి, సమాధానము, అనురాగము, సహోదర భావంతో జీవించేటటువంటి వారంగా ఉన్నామా? ఈ గుణ స్వభావములన్నిటిని కూడా కన్ను అని ప్రభులవారు తెలియజేస్తూ ఉన్నారు. నీ కన్ను చెడిపోవడం అంటే నీ గుణం చెడిపోవడం అని, నీ కన్ను చెడిపోవడం అంటే నీ మనస్సాక్షి చెడిపోవడం అని, నీ కన్ను చెడిపోవడం అంటే మన ఆధ్యాత్మిక జీవితంలో మనం పతనమైనామని. అలాంటి పతనమైతే మన శరీరమంతా, మన జీవితమంతా పతన స్థాయిలోనికి, మనం గుణ గుణం చెడినదైతే మన జీవితం అంతా చెడిన స్థాయిలోనికి వెళ్తుందని గేహజీ అనే వ్యక్తి జీవితాన్ని మనం గమనిస్తాం. ఎప్పుడైతే ఆయన జీవితంలోనికి, ఆయన గుణంలోనికి స్వార్థము, వ్యామోహము, ధనము పట్ల శ్రద్ధాసక్తులు ఆయన కలిగి ఉన్నాడో ఆయన జీవితం అంతా పతన స్థాయిలోనికి వెళ్ళిపోయినది. సంసోన్ అనే వ్యక్తి జీవితము ఎప్పుడైతే ఆశలతో, కోరికలతో, ఈ లోక సంబంధమైన సుఖభోగములను వెతుక్కునేటటువంటిదిగా ఉండిందో ఆయన జీవితము పతనంలోనికి వెళ్ళిపోయింది. కాబట్టి స్నేహితులారా, ఈ దినాన మన కన్ను చెడిన స్థితిలో ఉందా? మన కన్ను తేటగా ఉండినటువంటి స్థితిలో ఉందా? మనల్ని మనము పరిశీలన చేసుకొనవలసినటువంటి అవసరత ఉండింది. నూట పంతొమ్మిదవ కీర్తనలో కీర్తనకారుడు నా కన్నులను తెరువుము, మంచిని చూచునట్లు, సత్యాన్ని గ్రహించునట్లు నా కన్నును తెరువుమని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ దినాన కూడా శ్రేష్టమైన విషయములను గ్రహించున్నట్లు, సత్యాన్ని గ్రహించున్నట్లు, మరి దేవుని యొక్క కృపను గ్రహించినట్లు మన మనోనేత్రములు తెరవబడాలని ప్రభువును ప్రార్థించేటటువంటి వారంగా ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
దయగల తండ్రి, నిజమేనయ్యా, మా కన్ను చెడినదైతే దేహమంతా చెడిపోతుంది, మా కన్ను చీకటిమయమైతే లోకమంతా చీకటిమయమైతా ఉన్నది. అలాగుననే మా జీవితంలో అందు శ్రేష్టమైనటువంటి గుణాన్ని, శ్రేష్టమైనటువంటి ఆధ్యాత్మికతను, మంచి మనసాక్షిని, మంచి దృష్టిని మనం మేము కలిగి ఉన్నప్పుడు మా శరీరము, మా జీవితం అంతా వెలుగుమయమైన స్థితిలో ఉంటుందని, ఎప్పుడైతే మేము పాపంలోనికి, స్వార్థంలోనికి, దురాశలోనికి, లోక సంబంధమైన ఆశలలోనికి ప్రవేశిస్తామో తండ్రి మేము పతనమైపోతామని గుర్తు చేసిన విధానమును బట్టి వందనాలు. మా దృష్టిని మంచి దృష్టిగా ఉండునట్లు కాపాడుకునే ఆలోచన మాకు అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబంలోను మీరు కనికరించండి, మీ ఉన్నతమైన సహాయం అనుగ్రహించండి. వారి ప్రార్థనలను వినండి అయ్యా. ఏ ఏ కుటుంబము, ఏ ఏ వ్యక్తి ఏ అవసరతల మధ్య, ఏ రకమైన సమస్యలు, భారములు, బంధకముల మధ్య బ్రతుకుతూ ఉన్నారో మీరు ఎరిగినటువంటి దేవుడవు. మీ కాపుదల వారి జీవితంలో అనుగ్రహించి వారి బలహీనతలనన్నిటినీ తొలగించి వారి ప్రార్థనలను ఆలకించి ప్రతిఫలమును దయచేసి మేళ్లతో ఆశీర్వాదములతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.